అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న తెలుగు సోదరులందరికీ కూడా అర్థం కావాలంటే ముందు ఉపోద్ఘాతం ఒక్క నిమిషంలో చెప్తాను, మీకు వినండి. పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అంటే అనంతపురంలో ఒకటి ఉంది, దాని పేరు పెనుకొండ. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నది పెనుగొండ. పెనుగొండ దేనికి ప్రసిద్ధి అయ్యా అంటే ప్రపంచంలో ఉన్న ఆర్య వైశ్య సోదరులందరూ కూడా, సోదర సోదరిమణులందరూ కూడా ఆరాధించే వాళ్ళ కులదైవం వాసవి కన్యకా పరమేశ్వర వారి జన్మస్థలం. కాబట్టి ఆ విధంగా పెనుగొండ గ్రామానికి ప్రసిద్ధి. అక్కడ ఒక ప్రాచీన కన్యకా పరమేశ్వర ఆలయం ఉంది. ఆ ఆలయాన్ని చాలా పెద్ద ఆలయం, చాలా లోపల చాలా ఖాళీ స్థలం ఉంటుంది. కాకపోతే ఏంటంటే అప్పుడు ఆలయం యొక్క ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు అప్పుడు ఈవో కలిపి ఆలయం బయట కొంత గ్రామ పంచాయతీ స్థలం ఆక్రమించి ఫెన్సింగ్లు వేశారు. అక్కడ బస్సులు పెట్టుకుంటున్నారు, మోటార్ సైకిల్ పెట్టుకుంటున్నారు, కార్లు పెట్టుకుంటున్నారు అనే ఉద్దేశంతో ఎందుకు వేశారు, ఒక దురుద్దేశపూరితంగా వేశారు. వాళ్ళకి వంత పాడుతున్నాడు అప్పటి అప్పటి కాదు, ఇప్పుడు కూడా ఆయనేలంటే శ్రీరంగనాథరాజు అని చెప్పి ఎమ్మెల్యే. అది తీయమని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను, పంచాయతీ వాళ్ళకి పెట్టాను, కలెక్టర్ గారికి పెట్టాను. కలెక్టర్ గారు ఏమో ఎంఆర్ఓకి డైరెక్ట్ చేశారు, ఎంఆర్ఓ ఏమో ఇన్స్పెక్ట్ చేశాడు, తీసేయమని చెప్పాడు. కానీ అప్పటికి ఇప్పటికి ఇప్పటికీ తీయలేదు. అది తీయకపోతే నేను హైకోర్టుకి వెళ్ళాను. హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చాను. అది మొన్న ఈ నెల రెండో తారీఖున మూడో తారీఖున ఇప్పుడు ఆర్డర్ వచ్చింది. ఏమనంటే ఎంక్రోచ్మెంట్లో మాత్రం ఉంటే తీసేయండి అని చెప్పి గ్రామ పంచాయతీని తహసీల్దార్ని కూడా డైరెక్ట్ చేస్తా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది కోర్టు. కానీ ఇప్పటికీ తీయలేదు. కారణం ఏంటంటే అది ఎందుకు వేసారో ఎవరు వేసారో ఏంటో తెలియదు, కానీ ఎమ్మెల్యే రంగనాథరాజు దాని మీద ఏదో స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకున్నాడు. అతను తీసుకుని నేనేదో పాటించాను, నేనేదో చేయదలుచుకున్నాను, దానికి ఆడు ఎవడో అడుగుతావేంటి అని ఏదో ఒక దుర్బుద్ధి ప్రవేశించింది. యాక్చువల్గా అయితే వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఉన్న పెనుగొండలో నాకు తెలిసినంత వరకు క్షత్రియులు ఎవరో కూడా అక్కడ రెసిడెన్స్ ఉండరు. గత చాలా సంవత్సరాల బట్టి చూస్తున్నాం మేము. ఆ ఊర్లో పెట్టి పెరిగినోడుగా, పుట్టు పెరిగినోడు కాబట్టి నాకు పూర్తి వివరాలు తెలుసు కాబట్టి చెప్తున్నాను. అక్కడ ఎవరో కాపురం ఉండరు. వాళ్ళకి ఏదో శాప్ ఉందని చెప్పి అంటారు. అవన్నీ పురాణాలు, పోన్లే పురాణాలు పుక్కటి పురాణాలు అవన్నీ పక్కన పెడితే ఈయన దేందుకు తీసుకున్నాడో దాని మీద ఫెన్సింగ్ వేయించిన అతనిది ఇది. ఇప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం అది తీయాలి. కానీ ఇంకా కూడా గ్రామ పంచాయతీ వాళ్ళు, ఎంఆర్ఓ గారు, అదే తహసీల్దార్ గారు వీళ్ళు ఎవరు కూడా ఇంకా యాక్షన్ తీసుకోలేదు. నిన్నే వాళ్ళకి తెలియజేశాను, ఆర్డర్ కాపీలు కూడా పంపించాను. చేస్తారో చేయరో, తీస్తారో తీరో చూద్దాం. లేకపోతే ఈ రంగనాథరాజు అనేట ఆయన, ఈ ఎమ్మెల్యే, ఆచంట ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, పోనీ దీని గురించి ఏమైనా పోరాడదలుచుకుంటున్నాడు అంటే పోరాడితే నేను కూడా సిద్ధంగానే ఉన్నాను. ఎందుకంటే ఆ ఫెన్సింగ్ ఎత్తే దాని మీద కోర్టులో నేనేలా, నా పేరు మీద ఎలా, నేను ఎవరి పేరు మీద వేసామంటే భార్గవ్, మారిశెట్టి భార్గవ్ వెంకటేష్ అనే వాడి పేరు మీద వేశాను. అతను ఈ రంగనాథరాజు గారికి బాగా తెలుసు. ఎందుకంటే ఒక చిన్న తగాదా, ఈ భార్గవ్ వెంకటేష్ అనేవాడు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి. వీడికి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక కుర్రోడికి ఏదో ఘర్షణ జరిగితే దాని మీద ఈ భార్గవ్ వెంకటేష్ అనే వాడి మీద త్రీ not seven కట్టించి, వీడు కాకినాడలో ఎక్కడో ట్రీట్మెంట్ పొందుతుంటే హాస్పిటల్ నుంచి పెనుగొండ ఎస్ఐ గారు వెళ్ళి మరీ తీసుకొచ్చి తీసుకొచ్చేసాడు. అట్లాగే తమ్ముడు భవానీ మాలలో ఉంటే మాల తీయించి మరీ వీళ్ళిద్దరినీ కోర్టులో హ్యాండ్ ఓవర్ చేశాడు. నేను పదిహేను రోజుల్లో బెయిల్ తెచ్చేసాను అనుకోండి, అది వేరే విషయం. కాబట్టి ఇప్పటికైనా ఈ వీడియో ముఖంగా ఆచంట ఎమ్మెల్యే రంగనాథరాజు, అంతకుముందు ఆయన అత్తిల్లోనే ఎక్కడో ఒకసారి ఎమ్మెల్యే చేశాడు, ఆచంటలో గెలిచిన తర్వాత మంత్రి కూడా చేశాడు. ఆయన్ని ఈ వీడియో రూపంలో, అంటే ఇది లెటర్ కింద రాద్దాం అనుకున్నాను, కానీ చాలా సుదీర్ఘంగా పది పేజీలు అవుతుంది, ఎవడు చదువుతాడు ఇదంటే, నిద్రపోయినా నిద్రపోతున్నా కారులో ఉన్న ఎవడైనా వింటాడనే ఉద్దేశంతో వీడియో చేస్తాను. రంగనాథరాజుకి ఒకటే చెప్తున్నాను, బాబు ఎమ్మెల్యే రంగనాథరాజు, నువ్వేమన్నా దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్తావా? నువ్వు ఇప్పుడు వరకు ఆపావు, నువ్వే వేయించావు. నేను ఒకసారి ఫోన్ చేసి అడిగాను, అడిగితే యథార్థంగా నువ్వేమని చెప్పావు? నాకు తెలియదు, నేను ఏమని చెప్పలేదు, తీయించేస్తానని చెప్పి చెప్పావు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చాలా పెద్ద మనిషి అని చెప్పి అనుకున్నాను. కానీ తీయించలా. దీని వెనకాల నీ కుటిలతత్వం, నీ సంకుచితత్వం ఉంది. దానికి కావాలంటే సాక్ష్యాలు దగ్గర ఉన్నాయి, లేకుండా అంత మాట్లాడు కదా, అంత పిచ్చనా కొడుకున్నా అలా చదువుకున్నవాడిని ఏదో కొద్ది గొప్ప, నేను అడ్వకేట్ని, నా భార్య అడ్వకేటు, నా కొడుకు అడ్వకేటు, అంత మాట్లాడతానా ఒక ఎమ్మెల్యే గురించి? నువ్వు సంకుచితత్వం, నీకు సంస్కారం ఉంది, నువ్వు సంస్కారవంతుడు కాదు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు అని చెప్పి అంత డైర్గా వీడియో చేసి ఎందుకు పెడుతున్నాను? అన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. చెప్తావా? రెండే రెండు, పెనుగొండ కంబాలవారి వీధిలో ఉన్న రామాలయం కట్టించిన వాడిని, శంకుస్థాపన చేసిన వాడిని, విగ్రహ ప్రతిష్ఠ చేసిన వాడిని నేనే. అట్లాగే నువ్వు కూడా ఆకివీడి దగ్గర చెరుకువాడ అనే గ్రామంలో ఏదో ఒక దేవాలయం నువ్వు కూడా నిర్మించావు కదా. రెండు దేవాలయంలో నువ్వు చెప్పిన చోటుకొచ్చి నేను ప్రమాణకం చేస్తాను, నువ్వు ప్రమాణకం చేస్తావా నీ కుటిలత్వం లేదని చెప్పి, ఆ ఫెన్సింగ్ నువ్వు వేయించలేదని చెప్పి, లేకపోతే తీయింతుంటే నువ్వు అడ్డుకున్నావు అని చెప్పి, ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గానికి, అందులో కూడా ఎస్సీ మాల ఎస్సీ మాదిగా సంబంధించిన జిల్లా స్థాయి రీజన్ స్థాయి అధికారులు ఇద్దరిని నువ్వు భయపెట్టిన మాట వాస్తవం కదా? నిరూపిస్తావా? కాదని చెప్పి, అవునని చెప్పి నేను నిరూపిస్తాను. ఈ వీడియో చేసి ఎందుకు పెడతానంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నా కదా, నీ సంకుచిత మనస్తత్వం ప్రజలందరికీ తెలియాలని చెప్పి ఇప్పుడు ఇక్కడ పెడతాను మీకు వీడియోలో చూడండి. ఆర్డర్ కాపీలో ఎవరెవరినంటే చెప్తాను, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని, అట్లాగే to the state of Andhra Pradesh, the district collector, the revenue divisional officer, the tahsildar, the Penugonda గ్రామ పంచాయతీ, తర్వాత నగరేశ్వర మహిషాసుర మర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, వీళ్ళందరినీ ఆరుగురిని పార్టీ చేశాను. పార్టీ చేసి పెట్టాను. పెడితే కోర్టు ఏమని చెప్పింది? ఒరే ఎంక్రోచ్మెంట్ ఉంటే తీసేయండి రా అన్నాడు. అయినా మీరు తీరా? సుప్రీంకోర్టుకి వెళ్దామా? అంత దమ్ముందా? నీ దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర దమ్ముంది, చూసుకుందాం. దమ్ముంటే నువ్వు ఆపు, నేను తీస్తా బాగా చెప్ప. నేను అప్పుడే చెప్పాను, నేను ప్రారంభం రోజే చెప్పాను, నువ్వు కాదు హరిహర బ్రహ్మాది వచ్చినా, ఆ నగరేశ్వర స్వామి వచ్చినా, కనికా పరమేశ్వరు వచ్చినా సరే అక్కడ మీరు అన్యాయంగా రోడ్డును ఆక్రమించి పెనుగొండ గ్రామ పంచాయతీ స్థలాన్ని ఆక్రమించిన ఆ స్తంభాలని ఫెన్సింగ్ని అయితే నేను తీస్తాను. ఇది నా ఛాలెంజ్. స్వీకరించి దమ్ముంటే, నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్దామంటే సుప్రీంకోర్టుకి వెళ్దాం, చూసుకో దీన్ని బట్టి. దీని గురించి ఎందుకంటే ఆ రోజున త్రీ not seven కట్టించావు కదా ఆ భార్గవ అనే ఓడి మీద, మార్కెట్ భార్గవ అనేవాడు, పదిహేను రోజుల్లో తీసుకొచ్చారు ఆడికి బెయిల్. నీ తెలివితేటలు ఉపయోగించి నీ కార్యకర్త ఒకడు ఉన్నాడు కదా, చేగుంటి వారి మనవడు పెనుగొండలో ఉంటాడు ఆడు, ఆడిని మేనేజ్ చేసి ఆడి ద్వారా జనసేన యొక్క కన్వీనర్ చేగుంటూరు అబ్బాయి ఆడిని మేనేజ్ చేసి ఇన్ని తతంగం చేసి ఆడి మీద ఆ కేసు కట్టించగలిగావు నువ్వు. ఈరోజు పరిస్థితి ఏంటి? ఆ పె ఆడికి బెయిల్ వచ్చేసింది, ఈ ఫెన్సింగ్ పీకెత్తారు, రేపు పొద్దున్న ఈ పదం ఉంటుందో పీకి పారు దొబ్బుతారో జనం అనేది నువ్వు ఆలోచించుకోవాలి. కాబట్టి ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. ఇంకా ఎలక్షన్లు వచ్చేదాకా ఇటువంటివే ఉంటాయి. నువ్వు కాదు నేను ఏమనలేదు ఫెన్సింగు అని ఒక్క మాట చెప్పు దమ్ముంటే, నీతి నిజాయితీ ఉంటే, క్షత్రియ పుత్రుడు అయితే ఆ ఫెన్సింగ్కి నాకు సంబంధం లేదు, అది నేను ఏమించలేదు, ఆడెవడో ట్రస్ట్ బోర్డు చైర్మన్ కోట్ల మోహన్ రావు అని కూడా ఎవడో ఉన్నాడో ఆడెవడో ఏం చేయడు, లేకపోతే దేవస్థానం ఈవో ఏం చేయడు అని ఒక మాట చెప్పి దమ్ము నీతి నిజాయితీ నీకుంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టు, చెప్పు, ఒక మాట చెప్పు, నేను వేయించలేదు, నాకు సంబంధం లేదని ఒక మాట చెప్పు. మొత్తం కథ అంతా కూడా నేను బయట పెడతాను. ఓకే రైట్, ఉంటాను. నమస్తే, రామారావు, జై హింద్.